ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీసాయిరాం గురవే నమః. సాయి భక్త లీలామృతం. ఎవ్వనిచే జనియించు జగమెవ్వని లోపల లీనమయ్యుండు ఎవ్వని యందుడిండు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబు ఎవ్వడాది మధ్య లయంతుడెవ్వడు సర్వం దానైన వాడెవ్వడు వాడి ఆత్మప్రభు ఈశ్వరుణ్ణి శరణం వేడెదన్. ఎవ్వని చేత ఈ జగమంతా సృష్టింపబడినదో, ఎవ్వనిలో ఈ జగమంత లీనమైపోయి ఉన్నదో, ఎవ్వని చేత నాశనం చేయబడుతోందో, ఎవడు ఈ సృష్టికి మూల కారణమో, ఎవ్వడు మొదలు చివర మధ్యు మధ్యము అంతము తానే అయి ఉన్నాడో ఆ ఈశ్వరుని నేను శరణం కోరుచున్నాను. భగవంతుడు మానవ మానవ మేధస్సుకు అందని ఒక అద్భుత శక్తి. అది సృష్టికి మూలమైన ఒక శక్తి. దాన్ని ఆస్తికులు భగవంతుడని, నాస్తికులు ప్రకృతి శక్తి అని అంటూ ఉంటారు. భగవంతుని లక్షణాలు బొమ్మరపోతన పై పద్యంలో చాలా చక్కగా వివరించారు. ఈ సకల చరాచర సృష్టికి కారణభూతమైన సమస్త జీవితుల జీవులకు ఉత్పత్తమైన మూల కారణమైన సర్వేశ్వరుడు సద్గురుడు ఒక్క సద్గురు ఒక్కడే. సాయిని విశ్వసించి సేవించిన వారు ఆయన అపార కరుణకు పాత్రులవుతారు. నమ్మకంతో సాయి నామాన్ని స్మరించినా చాలు, భక్తవత్సలుడు అయిన సాయి వారి చెంతకు పరుగున వచ్చి తీరుతాడు. కలియుగంలో సాయిని దర్శించుకునే అదృష్టం లేదని, ఆయన ఎవరికీ కనిపించడు అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఏకకాలానికి ఏ కాలానికి తగినట్టుగా ఆ కాలంలో భక్తుడు సాయిని అనుగ్రహిస్తూనే ఉన్నారు. అందుకు ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. సర్వకాల సర్వ అవస్థల్లో మన కంటికి రెప్పలా కాపాడటంలో సాయి నిమగ్నమై ఉంటారు. కానీ ఈ విషయాన్ని పెడచెవిని పెట్టిన వారు దుర్మార్గపు పనులు చేసి ఇక్కట్లు పాలవుతూ ఉంటారు. తెలుసుకున్న వారు జాగ్రత్త పడి సన్మార్గంలో పయనిస్తారు. చిత్తశుద్ధితో చేసే పని పట్ల అకుంఠిత దీక్ష కలిగిన వారు పనిలో కూడా సాయిని దర్శించగలరు. సాయిబాబా సర్వాంతర్యామి అని తెలుపటకు శ్రీ సాయిబాబా సశరీరులుగా ఉన్న కాలంలో జరిగిన రాజమ్మ అను ఒక భక్తురాలి కథను తెలుసుకుందాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీసాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. తమిళనాడు రాష్ట్రము కోయంబత్తూరుకు దగ్గర వెల్లై కినార్ గ్రామంలో రాజమ్మ జన్మించింది. ఈమె తల్లిదండ్రులు తల్లి పుష్పవతి అమ్మాళ్, తండ్రి వేలప్ప గౌడర్. ఈమెకు దేవుడు, దైవభక్తి, విశ్వాసాలు ఎక్కువ. ఈమెకు పదమూడు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల నాలుగు వయసులోనే వివాహం చేశారు. భర్త సుబ్రహ్మణ్య గౌడర్ గౌండర్.
కు దేవుడు మొదలగు వాటి మీద నమ్మకం తక్కువ. సచ్చరిత్ర ప్రకారం బాబా షిరిడీని వదిలి ఎక్కడికి వెళ్ళలేదని చెప్పబడింది. రాజమ్మకు పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఒక కుమారుడు కలిగారు. కుమారుడి పేరు మణి మణిరాజ్. ఈమెకు పదిహేను సంవత్సరాల వయసు సమయానికి బాబా డెబ్బై ఒక్క సంవత్సరాలు ఉండవచ్చు. రాజమ్మ పినతండ్రి తంగవేల్ గౌడర్ షిరిడీ సాయిబాబాకు పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో పొలాలిచ్చి సమీపంలో పొలాల్చి సమీపంలో వీరి గ్రామానికి తీసుకువచ్చారు. ఆ బాబా ఆ గ్రామంలో రెండు రోజులు ఉన్నారు. బాబా ఈమెను గాయత్రి మంత్రం ఉపదేశించారు. బాబా స్వయంగా ఒక కాగితం పెన్సిల్తో గాయత్రి మంత్రం రాయించి ఇచ్చారు. కానీ ఆ కాగితం తర్వాత కనిపించలేదు. ఆ సమయంలోనే బాబా ఆమెకు శివతాయి, శివమ్మ తాయి అని పేరు పెట్టారు. తరువాత రాజమ్మ శివమ్మ తాయిగా పిలువబడింది. అలా బాబా పట్ల గురుభక్తి పెంచుకుంది. షిరిడీ వదలని బాబా ఎక్కడో తమిళనాడు గ్రామానికి వచ్చి అక్కడ రెండు రోజులు ఉండి తన అజ్ఞాత భక్తురాలికి గాయత్రి దీక్ష ఇచ్చి ఆమెకు శివమ్మ తాయి నామకరణం చేయటము బాబా సర్వాంతర్యామి అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? అప్పటి నుంచి భర్త అనుమతితో షిరిడీకి వెళ్లి బాబా దర్శనం చేసుకునేది. ఈమెను తమిళ మాత్రం ఈమెకు తమిళ మాత్రమే వచ్చు. అందువల్ల బాబా కూడా ఈమెతో తమిళతో మాట్లాడేవారు. ఆయన్ను ఒక ఒక సద్గురు దేవుడు అవ అవతారంగా భావించేది. అందుకే ఆమె ఆయన్ను గురువుగా ఎంచుకుంది. ఆమె ఆయన్ను మాత్రమే సంపూర్ణ హృదయంతో ప్రార్థించేది. ఆమె హృదయం బాబాను చూడాలని కోరుకున్నప్పుడల్లా షిరిడీ వెళ్ళేది. బాబా అద్భుతాలు చూసి ఆయన ఆశీర్వచనాలు పొంది కొన్ని రోజులు అక్కడే ఉండి కాలక్రమేణా ఆమె ఇంటికిలోనే సాయి నిత్య సాయినామ పారాయణ చేస్తూ కాలం గడిపేది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. తేజస్సు అనేది ప్రజ్ఞ వల్ల తపస్సు వల్ల ఏర్పడే కాంతి. ఓజోపతి అంటే శత్రు సంహారం చేసి ఉత్సాహం కలవాడు అని అర్థం. అఖండమైన అద్వితీయమైన పరబ్రహ్మ తేజోమయి అంశమే శ్రీ సాయి భగవానుడు. ఇతనే సర్వేశ్వరుడు, ప్రత్యక్ష దైవం కూడా. చరాచరాత్మకమైన విశ్వమంతటికి ఆత్మగా ఉన్నారు. శ్రీ సాయిని దర్శించిన శివమ్మ తాయి బాబాను ఇలా వర్ణించింది. ఆరు అడుగుల ఆజానుబాహుడు, అందమైన ముఖార విందం, పొడవైన కొలదే కొలదలిన విశాలమైన ముక్కు కలవాడు. అతని కళ్ళు నల్లగా కాకుండా నీలం రంగులో కలిగిన చురుకైనవి. అతని కళ్ళు పిల్లి లేక పులి కళ్ళులా ప్రకాశవంతమై కాంతితో మెరుస్తున్నాయి. మహా తేజస్సుతో ఆ భగవానుడే స్వయంగా దిగివచ్చాడా అన్నట్లు సాయిని చూడగానే అనిపించింది ఆ అని బాబాను ఆమె దర్శించిన విధానాన్ని వర్ణించింది. శివమ్మ తాయి మొదటిసారి కుటుంబ సమేతంగా షిరిడీ వెళ్ళినప్పుడు ఒక పెద్ద పాత్రలో అన్నం వండటం చూసింది.
ఆమె చూస్తుండగా బాబా తన చేతి కపినీని పైకి ఎత్తి ఉడుకుతున్న అన్నంలో తన భట్ట తన ఒంటి చేత్తో చాలాసేపు కలపటం ప్రారంభించారు. ఆ అద్భుతమైన సంఘటన ఆమె కుటుంబ సభ్యులందరూ కూడా చూశారు. సాయిబాబా ఆ అన్నాన్ని అన్ని జీవులకు పంచిపెట్టడం, బాబానే స్వయంగా వండి వచ్చి వండి వచ్చిన భక్తులకు, పెంపుడు జంతువులకు మొదలు అన్ని జీవులకు వడ్డించడం, తినిపించడం చూసి చాలా ఇష్టపడింది శివమ్మ తాయి. షిరిడీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆమె ఆమె భర్తకు బెంగళూరులో టి టిఆర్ఎస్ మిల్ సూపర్వైజర్ ఉద్యోగం బాబా కృప వల్ల వచ్చింది. వారు కుటుంబంతో బెంగళూరుకి మారారు. బెంగళూరులోని చామ చామరాజ్ చామరాజ్ పేటకు నివాస పేటలో నివాసం ఉండే సాగారు. శివమ్మ సంవత్సరానికి మూడు లేదా నాలుగు సార్లు షిరిడీ వెళ్ళి వచ్చేది. ఆమెకి రాను రాను జీవితం పైన ఆసక్తి తగ్గింది. ఇది ఆమె భర్తకు నచ్చలేదు. ఈ విషయం గురించి ఆమె భర్తకు గట్టిగా మందలి భర్త గట్టిగా మందలించాడు. ఆమె అందుకు ఆమె సాయిబాబా దేవుడి అవతారం, ఆయన నా గురువు, నేను సాయిని తప్ప వేరెవరిని పూజించను, నా హృదయం నిండా సాయియే నిండి ఉన్నారు, నాకు బాబాను దర్శించాలనుకున్నప్పుడల్లా షిరిడీ వెళ్ళి వస్తూ ఉంటాను అని అన్నది. అలా బాబా తన గురువుగా భావించి నిత్యం నామస్మరణ చేసేది. షిరిడీ వెళ్ళి బాబాకు సేవ చేస్తూ ఉండేది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఖండమండ సాధన లేదా ఖండయోగం చాలా విశిష్టమైనది. ఒక పదునైన కత్తితో లేదా అడకత్తెరతో తన కాళ్ళు చేతులు నరుక్కుని కొంత సమయం తర్వాత నరికివేయబడ్డ ఆ శరీర భాగాల్ని తిరిగి శరీరాన్ని అతుక్కుంటాయి. అఘోర సాధనాల్లో అత్యంత క్లిష్టమైన యోగ సాధన. వినటానికి ఇది విచిత్రంగా ఉంటుంది. చాలా కఠినమైన సాధన. కత్తిరించబడ్డ భాగాలు అతుక్కున్న తర్వాత అది పునర్జన్మయే. ఖండయోగంలో ఎవడైతే సిద్ధి పొందుతాడో వాడు ఎటువంటి ఆయుధం కూడా లొంగడు. అంటే ఏ ఆయుధము అతను ఏమీ చేయలేదు. మృత్యువు కూడా అతనికి దరిచేరదు. ఈ ఖండయోగం శరీరాలపై గల మమకారాన్ని వదలకొడుతుంది. కుండలిని శక్తిపై పరిపూర్ణ నియంత్రణ కలవాడే ఈ ఖండయోగ సాధనలో విజయం పొందుతాడు. ఇటువంటి ఖండయోగంలో సిద్ధహస్తులు శ్రీ షిరిడి సాయిబాబా. బాబా ఖండయోగ క్రియను ప్రత్యక్ష సాక్షి శివమ్మ తాయి. అప్పటికి శివమ్మకి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు సమయం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలు. ఆ సమయంలో బాబా ఖండయోగం ద్వారా తన అవయవాలను వేరు చేసే సాధన చేస్తున్నారు. ఆ సమయంలో శివమ్మ తాయి ద్వారకామాయిలో పక్కనే వస్తూ ఆమె అక్కడ పడి ఉన్న బాబా శరీరాలు భా భాగాలు కాలు చెయ్యి అడుగుబడి పెట్టింది.
అలా బాబా ఖండయోగ విద్యను ప్రత్యక్షంగా దర్శించిన ప్రత్యక్ష సాక్షి ఆమె. అంతేకాదు, ద్వారకామాయి వెలుపల ఉన్న బావి వద్ద దౌతీ యోగా దౌతి దౌతీయ యోగా చేస్తున్నప్పుడు కూడా ఆమె బాబాను చూసింది. అప్పటి నుంచి బాబా ఆమెను షిరిడి శివారులో బావి వద్దకు తీసుకువెళ్లి యోగాభ్యాసం చూపించేవారు. ఇలాగే ఒకసారి బాబా శరీ శరీర భాగాలు చూసి ఎవరో కూనీ చేశారని భయపడి పరిగెత్తుకుంటూ వెళ్లారు. తిరిగి ఉదయం ద్వారకామాయి వచ్చి చూశారు. బాబా బ్రతికి ఉండటం చూసి సాక్షాత్ భగవంతుడి అవతారమని బా పదాలపై పడసాగి వెడలిపోయారు. ఆ విషయం తెలిసిన గ్రామ ప్రజలు బాబాకు జై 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 ధ్వనులు చేశారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఒకసారి బాబా పాము కప్పల పూర్వజన్మ వృత్తాంతం చెప్తున్నప్పుడు శివమ్మ తాయి బాబా దగ్గరే ఉన్నారు. శివమ్మ తాయి షిరిడీకి వెళ్ళడం, అక్కడ అక్కడే కొన్నాళ్ళు అక్కడ గడపడం ఆమె భర్తకు నచ్చలేదు. చాలా మార్లు చెప్పి చూశారు. కానీ ఆమె ఎటువంటి మార్పు రాలేదు. ఇది చేసే ఇక చేసేది లేక శివమ్మ భర్త ఆమెను వదిలేసి వేరే వివాహం చేసుకున్నారు. భర్త మరో వివాహం చేసుకోవడంతో పుట్టింటికి చేరింది. ఆమె కుమారుడు మణిరాజ్కు పోలీసు ఉద్యోగం వచ్చింది. కానీ వివాహమయ్యాక కొన్నాళ్లకే ఒక ప్రమాదంలో కుమారుడు కోడలు మరణించారు. తర్వాత ఆమె తండ్రి శివమ్మను షిరిడీకి తీసుకుని పోయారు. బాబా ఆమెను ఓదార్స్తూ నా నామం స్మరిస్తూ కాలం గడపమన్నారు. బెంగళూరుకు వెళ్ళి ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకోమన్నాడు. బాబా చెప్పిన సూచనలు పాటిస్తూ బెంగళూరులో కాలం గడపసాగింది. భిక్షాటనంతో జీవితం సాగిస్తున్న సాయి స్మరణ చేస్తూ ఉండేది. బెంగళూరుకి చెందిన నారాయణ రెడ్డి మరియు వారి భార్య శారదమ్మలు పరిచయమయ్యారు. ఆమె కోసం బెంగళూరులో మడివాల సమీపంలో రూపేణ అగ్రహారంలో కొంత భూమి ఇచ్చారు. ఆమె అక్కడే పన్నెండు సంవత్సరాలు ఆహారం లేకుండా తపస్సు చేసింది. చీమలు ఆమె చుట్టూ పుట్టలు నిర్మించాయి. మరి మరియు ఆమె దాన్ని పూర్తిగా మునిగిపోయింది. ఒక ఈ కాలంలో ఒక పాము కూడా ఆమె తలపై కూర్చునేది. బెంగళూరు నుండి చాలా మంది భక్తులు గుమిగూడి బాబా నామం జపిస్తూ శివమ్మ తాయి జటాజుట నుండి బాబాను ఆ నైపుణ్యంగా ఆ పామును భా నైపుణ్యంగా బయటికి పంపారు. వారందరూ ఆమెను పన్నెండు సంవత్సరాలుగా చేస్తున్న తపస్సు చాలించమని చేయమని కోరగా భక్తులు కోరిన కోరికను కాదనలేక తపస్సును చాలించి వారి సహకారంతో ఆ ఆశ్రమంలో సాయిబాబా గుడి మరియు పాఠశాల నిర్మించింది. సాయి సేవ చేస్తూ నూట నూట మూడు సంవత్సరాలు జీవించింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో నా గురువు యందు నేను ఒక నా గురువు ముందు నేను ఒక ధూళి కణం లాంటి దాన్ని, ఆయన లేకుండా నేను లేదు, ఇది నిజం. ఈ భక్తులు నా నా నుండి పొందుతున్న కోరికలు, ఆశీర్వచనాలు, వరాలు, తాత్కాలి తాత్విక మానసిక బలం అన్నీ సాయిబాబా నుండే వస్తున్నాయి అని శివమ్మ తాయి చెప్పేవారు. ఆమె భక్తితో మీరు స మీరు సమర్థ సద్గురు సాయిబాబాను పూర్తిగా శరణాగతి చెందితే మీకు ఎటువంటి సమస్య ఉండదు. లోతైన మానసిక ప్రశాంతత స్వయంచాలకంగా మీకు వస్తుంది అని చెప్పేది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.